Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు వినాయక చవితి గురించి నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. గతంలో వినాయక చవితిని ఘనంగా నిర్వహించేవాళ్ళు భక్తి శ్రద్ధలతో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాల్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించేవాళ్ళు. కానీ నేడు ఆర్భాటాల కోసం వినాయక చవితి నిర్వహిస్తున్నారు. నిజంగా బాధ అనిపిస్తుంది, కానీ తప్పట్లేదు. గతంలో గ్రామం మొత్తం కలిసి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసేవాళ్ళు, నవరాత్రులు జరిపేవాళ్ళు, ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం చేసేవాళ్ళు. చక్కగా నిమజ్జనం రోజు గ్రామం మొత్తం వినాయక నిమజ్జనానికి పాల్గొని చాలా చక్కగా నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసేవాళ్ళు. అది పండగ వాతావరణంలా ఉండేది. కానీ ఈ రోజున ఆ వాతావరణం పోయింది, పల్లెటూరులో లేదు. వీధి వీధికి, గతంలో ఊరికి ఒక విగ్రహం ఉంటే ఈ రోజున వీధికి ఒక విగ్రహం ఉంటుంది. విగ్రహం ఉంటే పర్లేదు, సరే చేసే కార్యక్రమం ఏదన్నా భక్తి శ్రద్ధలతో చేసుకున్నా పర్లేదు. కానీ ఈ రోజున వినాయక చవితి విగ్రహాలు ఉత్సవాలు చూస్తుంటే ఒకంత మనసుకి బాధ అనిపిస్తుంది. ఇది మనం వినాయకుని పండగ చేస్తున్నావా, లేకపోతే వ్యక్తిగత స్వార్థాల కోసం వ్యక్తిగత ఎజెండాతో వినాయకుడిని మన అవసరాలకు వాడుకుంటున్నావా అన్న సందేహం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ గతంలో గ్రామంలో ఒక విగ్రహం ఉన్నప్పుడు చాలా బాగుండేది. ఆ టైంలో అనిపించింది, సరే ఇంకొక విగ్రహం పెడితే బాగుండేదేమో అనిపించింది ఆ టైంలో. దాన్ని అందరం స్వాగతించాం, నేను కూడా స్వాగతించాను. ఒకటే విగ్రహం ఉంది కదా, సో ఇంకొకటి విగ్రహం ఏదైనా పెడితే బాగుండేదేమో అనిపించింది. అలా ఒకటి రెండయింది, రెండు నాలుగైనాయి, నాలుగు ఎనిమిది అయినాయి, ఎనిమిది పదహారు అవుతుంది. అప్పుడు ఒక విగ్రహానికి కొద్దిపాటి చందా ఇస్తే గ్రామం మొత్తం మీద ఆర్థిక భారం పెద్దగా పడదు ప్రజల మీద. కానీ ఈ రోజున ఇన్ని విగ్రహాలు పెట్టి ప్రతి కుటుంబానికి భారం అవుతుంది, ఆర్థికంగా ప్రతి కుటుంబానికి భారం అవుతుంది. ఆ రోజున గ్రామం యూనిటీగా పండుగలు జరుపుకుంటే ఈ రోజున ఒక వీధి మొత్తం కూడా కాదు, సగం వీధి కలిపి పండగను ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ పెరిగిపోయినాయి. అప్పుడు అనిపించింది రెండుంటే బాగుండు కదా అనిపించింది. ఇప్పుడు ఇన్నేంట్రా బాబు, ఒకటి ఉంటేనే బాగుండు అనిపిస్తుంది. ఒకటి ఉంటే ముద్దు, ఇన్ని ఉంటే వద్దు అనే పరిస్థితి ఈ రోజున పల్లెటూరులో జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ వినాయక విగ్రహాలని మరలా ఎప్పట్లాగానే గ్రామం మొత్తం మీద ఒకటి ఏర్పాటు చేసుకొని అందరూ సమిష్టిగా పండగ వాతావరణాన్ని కలగలుపుకొని పండగను జరుపుకున్నట్లయితే గ్రామంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు ఏదన్నా ఉన్నా దూరం అవుతాయి, చిన్న చిన్న గొడవలు ఏదన్నా ఉన్నా సర్దుబాటు జరుగుతాయి. దేవుడి మీద భక్తితో మనం కార్యక్రమాలు నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. ఆ దిశగా అడుగులు ముందుకేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. గతంలో ఒకటి ఉన్నప్పుడు రెండుంటే బాగుండని నాకు కూడా అనిపించింది. కానీ ఇప్పుడు ఇన్నొద్దురా బాబు, ఒకటి ఉంటే చాలురా అని అనిపిస్తుంది. అలాంటి పరిస్థితి ఈరోజు మనం విలేజెస్లో చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ మరలా ప్రజలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఈ రోజున ఎంతైనా ఉంది. ఇన్ని వినాయక విగ్రహాలు పెట్టేసి ఇన్ని డబ్బులు వృధా చేస్తూ ఇన్ని కుటుంబాలు ఇబ్బందులు పడుతూ దీనివల్ల మళ్ళీ లేనిపోంది కుటుంబాల్లో సమస్యలు సృష్టించుకోవటం కంటే గతంలో మాదిరిగానే మరలా ఎప్పటాలనే గ్రామానికి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని అందరూ కలిసికట్టుగా ఇప్పుడు ఏదైతే విగ్రహ కమిటీలు ఉన్నాయో ఆ విగ్రహ కమిటీలే నవరాత్రులు ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విగ్రహ కమిటీ ఆ వినాయకుని బాధ్యత తీసుకొని గ్రామం మొత్తం మీద ఒకటే విగ్రహాన్ని పెట్టి ఈ విగ్రహ కమిటీలు అందరూ తలా ఒక రోజును కేటాయించుకొని వీరి శక్తి సామర్థ్యాల మీద ఆ ఒక్కరోజు ఆ స్వామివారికి మనం ఆరాధన నైవేద్యాలు కనుక చేసినట్లయితే గ్రామం మొత్తం యూనిటీగా ఉంటుంది. ఆ వినాయకుడు కూడా మీరు చేసే పనులు స్వాగతిస్తాడు. నాకు అనిపిస్తుంది నిజంగా గనక వినాయకుడు గనక ప్రత్యక్షం అవ్వే శక్తి ఉంటే, ఈ రోజున గనక ప్రత్యక్షం అయితే ఈ విగ్రహాలు పెట్టే ప్రజలకి వరాలు ఇవ్వటం దేవుడు కానీ వెంటబడి కొడతాడన్నది మాత్రం వాస్తవం. ఖచ్చితంగా ఈ రోజున మనం గుళ్ళోకి వెళ్తే శుభ్రంగా తలంటుకొని స్నానం చేసి కొబ్బరికాయ పెట్టుకొని కొత్త బట్టలు తీసుకొని మనం గుళ్ళోకి వెళ్తాం. కానీ ఈ రోజున వినాయక నిమజ్జనానికి మనం వెళ్తా ఎలా వెళ్తున్నా గుర్తుపట్టలేనంతగా రంగులు, తాగి నడవలేనంతగా మందు, ఊగలేనంతగా డ్యాన్సు, రకరకాల వికృత విన్యాసాలు మొత్తం ఈ రోజున ఆ వినాయకుడు ముందు చూపిస్తుంటే ఆయన, ఒరే బాబు నన్ను తొందరగా తీసుకెళ్ళి నిమజ్జనం చేయండి రా, మీ రోత పనులు నేను చూడలేకపోతున్నాను రా బాబు అనే పరిస్థితిలో ఈరోజు మనం చేస్తున్నాం వినాయక నిమజ్జనాలు. ఏదేమైనప్పటికీ నిజంగా వినాయకుడు కనుక ప్రత్యక్షం అయ్యే శక్తి ఉంటే ఖచ్చితంగా ఈ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే వాళ్ళని వరాలు కాదు కానీ వెంటబడి కొడతాడు. అలా కాకుండా సాంప్రదాయబద్ధంగా భజన కార్యక్రమాలతోటి వినాయకుడు నిమజ్జనాలు, వినాయకుడు మండపాలు, వినాయకుడు పూజా కార్యక్రమాలు జరగాలని, ఆ దిశగా మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.